Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నేడు హన్మకొండ జిల్లాలో అభివృద్ధి పనులే లక్ష్యంగా ఎమ్మెల్యే నాయిని పర్యటన, వార్డుల పర్యటన, అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేసిన ఎమ్మెల్యే నేడు 4వ మరియు 60వ డివిజన్లలో అంతర్గత రోడ్ల నిర్మాణ పనులకు కొబ్బరికాయ కొట్టిన ఎమ్మెల్యే.
వాళ్ళందరూ విజిట్ చేస్తారు. విజిట్ చేసినప్పుడు ఇప్పుడు అత్యవసరం ఉన్న కావాల్సిన రోడ్డు, ఆ నీళ్లు రాకుండా దాన్ని కబ్జా పెట్టాలి, అదే దాన్ని కబ్జా కూడా తీసేయాలి. ఈ అత్యవసరమైన ఫస్ట్ కానివ్వండి. ఇక కుక్కలే అటు కొద్దిగా మీరు 2 రోజులు ఓపిక పట్టుకుంటే దాన్ని కూడా చెప్తారు. అన్ని ఒక్కసారి చెప్తే కూడా చెట్లు వాళ్ళకి సాఫ్ చేస్తారమ్మా. వాళ్ళు ఏం చెప్పినా అంటే వాళ్ళు ఏమంటారు, గ్యాంగ్ వర్క్ అని ఉంటుంది. ఇప్పుడు డివిజన్కు నలుగురు ఐదుగురు ఉంటారు వర్కర్లు. వాళ్ళందరినీ ఇవాళ ఒక 20-30 మంది ఒక డివిజన్ మీద ఈ కాలనీ మీదనే పెట్టమన్నారు. రేపు ఇవాళ రేపో పెడతారు. ఒక రోజు అన్ని సాఫ్ చేస్తారు. నియోజకవర్గంలో మొన్నటికెళ్ళి డివిజన్ల పర్యటనలో భాగంగా ఎక్కడెక్కడ వర్షాలు వచ్చి ఇబ్బందులకు అయిన భాగంగానే దోమలు, చెత్త చెదారం ఉన్న కాడ వీటిని అధికార యంత్రాంగంతో ప్రతి డివిజన్ తిరగటానికి మేము ప్రోగ్రాం రూపొందించుకోవడం జరిగింది. అందులో భాగంగానే 4వ డివిజన్ లోటస్ కాలనీకి రావటం జరిగింది. ఇక్కడ అప్పటికప్పుడు తక్షణం సమస్యల మీద అధికార యంత్రాంగంతో పరిష్కార మార్గాలు వెతుక్కుంటూ తిరగటం జరుగుతుంది. మరి ఇక్కడ కొత్తగా న్యూలీ ఫామ్ అయిన ఒక కాలనీ కాబట్టి వీటికి రోడ్లు కానీ డ్రైనేజ్ చిన్న చిన్న అవసరాలు ఉన్నాయి. నీళ్ళు వస్తే కూడా కొన్ని నాలాలు కబ్జాలు పెట్టి లోపలికి జరగటం వలన ఇన్ఫ్లో 100% ఉండి బయటికి అవుట్ఫ్లో 30% ఉండటం వలన బాటిల్ నెక్ తిరిగి రావటం, ఆ నీళ్ళల్లో కూడా ఇది కావటం, మరి అవి తీసేయటానికి ప్రజలందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే మేము వారి సొంత జాగాలు ఏమి తీసుకోవట్లే. ఎక్కడైతే కబ్జాలకు గురైన వాటిలోనే వాటి కొట్టేయటానికి మేము ముందుకు పోతున్నాం. కాబట్టి మీరు అందరూ కూడా సహకరిస్తే తప్పకుండా మళ్ళీ వచ్చే వర్షాకాలానికి ఏ గల్లీ కూడా మునుగకుండా చేసే బాధ్యత నాది అని చెప్పి మనవి చేస్తూ అందరూ సహకరించాలని కోరుతున్నాం. మొన్నటి నుంచి డివిజన్ల పర్యటన, ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి ఆ సమస్యల మీద అధికార యంత్రాంగాన్ని తీసుకొని అధికార యంత్రాంగం ఆ యొక్క డివిజన్లలో ఉన్న డివిజన్ కాలనీ ప్రెసిడెంట్ కానివ్వండి, పెద్ద మనుషులు కానివ్వండి, అందరితోటి సంప్రదించుకుంటూ అక్కడి సమస్యలను అక్కడనే పరిష్కరించడానికి ఈ యొక్క పర్యటన స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈరోజు మంగళవారం 21వ రోజు 60వ డివిజను, 57వ డివిజను, 4వ డివిజన్లో పర్యటించడం జరిగింది. ఇవాళ 3వ డివిజన్ ఇప్పటికి పర్యటించడం, శంకుస్థాపనలు, రోడ్లు ప్రారంభోత్సవాలు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి సహాయ నిధులు CDF 10 crores ఇవ్వటం జరిగింది. అదేవిధంగా కార్పొరేషన్లో కూడా మన ఫండ్స్ రీసెంట్గా ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేయటం జరిగింది. అందులో భాగంగానే మరి ఎక్కడెక్కడ అత్యవసరంగా ఉన్నాయో అక్కడ సమస్యల్ని తక్షణం పరిష్కారం చేయటానికి నియోజకవర్గం ప్రతిరోజు ప్రతి వాడ తిరగటానికి మేము ఈ యొక్క కార్యక్రమం తీసుకోవటం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు 60వ డివిజన్లో టీచర్స్ కాలనీ ఈ రోడ్డు వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర నుంచి 35 లక్షల రూపాయలు సుమారు ఇవ్వటం జరిగింది. మరి ఆ 35 లక్షలే కాకుండా ఇంకొక 25 లక్షల దాకా మిగతా కంటిన్యూషన్ రోడ్ని కూడా ఎస్టిమేషన్ ఇవ్వటం జరిగింది. దాంతో ప్రయత్నం జరుగుతుంది.